హాయ్! హలో! అందరికీ నమస్కారం. ఈరోజైతే మీరు చూస్తున్నారు మునగ చెట్టు. మునగ చెట్టు, మునగకాయలు. మునగకాయలు ఇంగ్లీష్‌లో drumsticks అంటారు. సో, ఈ మునగ చెట్టుకైతే చాలా పెద్ద స్టోరీ ఉందండి బాబు. సో, అదైతే నేను ఒక చిన్నగా చెప్పేస్తాను. ఒకసారి వినండి. సో, ఈ మునగ చెట్టు వేయడానికి ఒక పెద్ద రీజన్ ఉందనమాట. మా నాన్నగారు ఒకళ్ళ ఇంట్లో మా వీధి దగ్గరలో అనమాట. ఒకళ్ళకి చెట్టుంది. సో, వాళ్ళ చెట్టు కొమ్మ అడిగారు. మేము ఇలా వేస్తాం ఇవ్వండి అంటే ఆవిడ ఇవ్వలేదనమాట. సో, అప్పుడు మా నాన్నగారు ఎలా అయినా సరే మనం వేయాలి అని చెప్పి ఒక దగ్గర నుంచి కొమ్మ తెచ్చి ఒక 4 చెట్లు వేశారనమాట. సో, మొత్తానికి 6 మంత్స్ తర్వాత ఒక మంచి అంటే ఎన్ని కాయలు కాసాయో తెలుసా? చెప్పలేం అనమాట. సో, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎవరైనా మనం అడిగింది ఇవ్వనప్పుడు, వాళ్ళకన్నా మనం అది నీట్‌గా వేసి పెంచినప్పుడు, వాళ్ళకన్నా మనకి మన చెట్టుకి ఎక్కువ కాయలు గానీ, ఏదైనా పంట గానీ, ఏదైనా విషయంలో మనం గెలిచినప్పుడు ఆ ఫీలే వేరే అనమాట. సో, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నిజంగా. సో, మా నాన్నగారికి ఇలా ఏవైనా పండించడం చాలా ఇష్టం. బీరకాయలు, బెండకాయలు, ఇలా ములంకాయలు. సో, అంటే మనం పండించింది ఆ ఫీల్ వేరే ఉంటది. చాలా చూసారా ఇప్పుడు మీరు చూసిన ములంకాయలు ఎంత టేస్ట్‌గా, ఎంత బాగున్నాయి, ఎంత పొడవుగా. సో, చూడడానికి కూడా కళ్ళకి ఎంత అందంగా కనిపిస్తున్నాయో. సో, మేమైతే ఇలా మా వీధిలో అందరికీ ఎప్పుడూ పంచుతుంటాం అనమాట. ఏం వేసినా సరే మా నాన్నగారికి ఇలా పంచడం అంటే చాలా ఇష్టం. సో, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మనకి మునగ చెట్టు వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. సో, ఆకు అనేది చాలా హెల్త్‌కి మంచిదనమాట. చాలా విటమిన్స్ ఉంటాయి. అలానే ములంకాడలు కూడా. సో, ఇలా మీ ఇంటి పక్కన గాని ఏదైనా ప్లేస్ ఉంటే ఖచ్చితంగా మీరు కూడా వేసి ట్రై చేయండి. మనం కష్టపడి వేసి పండించి ఏదైనా ఆ ఫుడ్ గానీ, ఆ చెట్లు గానీ, చెట్ల నుంచి కాయలు గానీ ఏవైనా వచ్చాయనుకోండి ఆ ఫీలే వేరనమాట. సో, అది ఈ చెట్లు వేసినప్పుడు, ఈ చెట్లకి ఇన్ని కాయలు కాసినప్పుడు ఎందుకు ఇంత ఆనందంగా ఉందంటే, సో, వాళ్ళు మనకు అడిగింది ఇవ్వలేదు. సో, మనం వాళ్ళకన్నా ఒక ఎక్కువ చెట్లు వేసి, ఎక్కువ కాయలు పండించినప్పుడు ఆ ఫీలే వేరు. అంటే ఎలా ఉంటదంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటది. Please like, share and subscribe my channel.